హలో హాయ్ నమస్తే అండి. పట్టు చీరలు ధరిస్తూ నా దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతున్నటువంటి మహిళలందరికీ ధన్యవాదాలండి. ఇది పట్టు చీర అని మీరు గుర్తించడానికి చీరలోనే అతిపెద్ద మార్పు అండి, కొంగు రాబీకడం అంటారు. ఇలా కొంగు రాబీకడం వల్ల కొంగులో కలర్ వైలెట్, నడుము కలర్ లెమన్ అండి. Violet colour lemon colour mix కాకోకుండా నీట్గా ఒకే లెవెల్కి పోగులు మొత్తం చేర్చడమే కొంగు రాబికడం అంటారు. కొంగులో కలర్లు చీరలేకి మిక్స్ కాకోకుండా ఇక్కడే అమర్చబడి మొత్తం నీట్గా నేయడం జరుగుతుందండి చీర. ఇక్కడే మెయిన్ పట్టు చీరలో ఉన్నటువంటి తేడా గుర్తించడం జరుగుతుందండి. ఎందుకంటే ఇలా ఏ పవర్లూమ్ చీరల్లో కానీ అలాంటి పవర్లూమ్ మగ్గాల్లో కానీ ఇలా రాబీకడం అంటూ జరగదండి. ఎందుకంటే కలర్లు మిక్స్ అయి ఉంటాయి, కొంగులు చీరలో మొత్తం కలర్ మిక్స్ అయి ఉంటుంది కొంగుల కలరు. కానీ ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, చీర కలర్ వేరు కొంగు కలర్ వేరు ఉంటాయి కాబట్టి కలర్ పోగులు అనేటివి మిక్స్ కాకోకుండా ఇలా చేయడం జరుగుతుంది. మీరు చాలా వరకు తక్కువ రేటు చీరల్లో చూసింటారు, కొంగు మొత్తం చీరలే కలిసిపోయి ఉంటాయండి. అలా లేకుండా ఇలా వేరు చేయాల్సి ఉంటుంది. పట్టు చీరల్లో మాత్రమే ఇలా వేరు చేయబడి ఉంటాయి. ఎందుకంటే మేము నేసేటప్పుడే కొంగు కంప్లీట్ అయిన తర్వాత ఇలా మొత్తం పోగులు మొత్తం వేరు చేసి కొంగు రాబీకడం జరుగుతుంది. అలా చేయడం వల్ల మాత్రమే ఇలా ఉంటుంది. ప్యూర్ పట్టు చీరల్లో మాత్రమే ఇలా ఉంటుందండి. మామూలు పవర్ లూమ్ sarees అలాంటి sarees లో ఇలా కొంగు రాబీకడం అనేది ఉండదు. కొంగులు మొత్తం చీరలేకి మిక్స్ అయి ఉంటాయి. అందుకే అండి హ్యాండ్లూమ్కి పవర్ లూమ్కి తేడా ఉంటుంది, చీర కాస్ట్ కూడా తేడా ఉంటుంది. రెగ్యులర్గా పట్టు చీరలు కొనే మహిళలకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుందండి. కలర్స్, డిజైన్స్, అలాగే న్యూ మోడల్ sarees. ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్త డిజైన్స్ ట్రెండ్ నడుస్తుందండి. అలాంటి డిజైన్స్ కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది వీడియోస్. అలాగే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళ దగ్గర sarees ఏం కాస్ట్ ఉంటాయి, షాప్స్లో ఏం కాస్ట్ ఉంటాయి, ఇలాంటివన్నీ మీకు ముందు ముందు తెలియజేస్తామండి. ఎందుకంటే చీర చూపిస్తూ వాటి కాస్ట్ గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. మా dharmavaramలో పట్టు చీరలు మ్యానుఫ్యాక్చరింగ్ చాలా వరకు మగ్గాలు ఉన్నాయండి. మీరు డైరెక్ట్ dharmavaram వచ్చారంటే ఇక్కడ చాలా వరకు మీకు అమౌంట్ సేవ్ అవుతుందండి. ఎందుకంటే ఒక ఏరియా మొత్తం చీరల షాపులే ఉన్నాయండి, సిల్క్ హౌసెస్ మొత్తం ఉన్నాయి. ఇంట్లో మ్యారేజెస్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు చాలా మంది చాలా వరకు చీరలు dharmavaram వచ్చి హోల్సేల్ ధరలకు తీసుకెళ్తారండి. Okay, thank you friends.